వీధి గుండాలాగా తయారయ్యాడు. పోరాటాన్ని ఉధృతం చేసి గేట్లు కూడా తోసుకొని లోపలికి వెళ్ళే పరిస్థితి ఉన్నావు. ఆ రోజు నీకు కూడా వినతి పత్రం ఇచ్చాం. మరి ఎందుకు మద్దతు తెలపలేదు? 3000కి 2000కి యాష అమ్ముకున్నావు. 6-5 లక్షలకి షిఫ్ట్ ఆపరేటర్లు. అదే గాంధీ బొమ్మ, అదే నీ అడ్డానో చూడు, అదే గాంధీ బొమ్మ దగ్గర ఈ నాలుక కోస్తావని చెప్పావు.
ఈడెంత అని చెప్పని అంటున్నావు జోగి రమేష్, నోరు అదుపులో ఐతవరం చీడకు వస్తున్నాడని చెప్పని నువ్వు అంటున్నావు. నువ్వు ఇక్కడి నుంచి మహిళ, నువ్వు ఆడెంత ఈడెంత వాడు కేపీలో నువ్వు చేసిన వ్యాపారం అదే.
7 రోజులుగా పొయ్యిలో పడుకున్న జోగి రమేష్ అర్రె వీళ్ళకి ప్రజల నుంచి అపూర్వమైన స్పందన వస్తుంది.
అందరూ కూడా చక్కగా బతుకుతున్నారు. నీలాగా ఒంటెద్దు పోకలు పోయి నీవు నీ కుటుంబ సభ్యులే ఈ రోజున ఆదాయం చూసుకున్నట్టుగా ఇప్పుడు ఎవరు చూసుకో. నువ్వు 2500 నుంచి 3000కు అమ్ముకున్నావని ప్రతి ఒక్కరు చిన్న లారీ ఓనర్లు అందరూ కూడా ఈ రోజున చెప్పగలుగుతారు. పక్కన పడి ఇంకోసారి అరే ఒరే అని ఇష్టానుసారంగా మాట్లాడితే.
అందరికీ నమస్కారం అండి. నిన్న జోగి రమేష్ గారు మా శాసనసభ్యుని మీద, వసంత కృష్ణప్రసాద్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వాడెంత ఈడెంత అని చెప్పని అంటున్నావు జోగి రమేష్, నోరు అదుపులో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. నువ్వు మా వసంత కృష్ణప్రసాద్ గారిని విమర్శించే స్థాయి నీది కాదు, నీకు అది లేదు. ఎక్కడి నుంచో ఐతవరం చీడకు వస్తున్నాడని చెప్పని నువ్వు అంటున్నావు. నువ్వు ఇక్కడి నుంచి మహిళ, నువ్వు ఇక్కడి నుంచి పెడనట్లే ఓట్లతో గెలిచిన ఆయన. నువ్వు స్థాయి మర్చిపోయి ఒక ఎమ్మెల్యేని పట్టుకొని నువ్వు ఆడెంత ఈడెంత వాడు కేపీ అని ఎక్కడి నుంచో వస్తున్నాడని చెప్పని అని ఇలాంటి మాటలు మానుకోకపోతే నీకు మర్యాద ఉండదని చెప్పని మేము హెచ్చరిస్తున్నాను. అలాగే ఇవాళ ఈ lorry truck drivers owners association చేసేది వాళ్ళ ఒక మంచి ఆలోచన, ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళకి న్యాయం జరగాలని దాంట్లో అందరం మేము ఏ విధంగా వాళ్ళకి న్యాయం జరిగిద్దని చెప్పనేసి మేము ఆలోచిస్తున్నాం. ఎవరు చేసినా ఈ స్థానికులకి న్యాయం జరగాలి. ఇక్కడ కాలుష్యరహితమైన వాతావరణంలో ఉండి నష్టపోయిన వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి అంటున్నాం. వాళ్ళ న్యాయమైన పోరాటం అని చెప్పనేసి అని మేము ఊరుకుంటుంటే నువ్వేదో నేను తగదనమ్మా అని చెప్పని నువ్వు ఇందుట్లో ఏదో దూరి నువ్వు చెప్పాలనుకుంటున్నావు. గతంలో నువ్వు చేసిన వ్యాపారం అదే. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని విషయాన్ని విషయంగా మాట్లాడవలసిందే కోరుతున్నాం.
మీడియా సమావేశం పెట్టిన కారణం ఏంటి?
మాట్లాడుతున్నారు కదా, తర్వాత మళ్ళీ మాట్లాడు.
వాళ్ళకి సంపూర్ణమైన మద్దతు ఇవ్వడానికే కదా మీడియా సమావేశం.
అదే సార్, మీరు ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం తీసుకుంది, టెండర్ విధానం. ఆ టెండర్ని రద్దు చేయాలంటున్నారా లేకపోతే టెండర్
విషయం ఏంటంటే ప్రభుత్వం ఏపీ జెన్కో బోర్డు, ప్రభుత్వం వేరు, ఏపీ జెన్కో బోర్డు వేరు.
అంటే భాగమే కదా ప్రభుత్వంలో.
భాగం అయినా సరే ఇదొక సంస్థ, ఏపీ జెన్కో అనేది ఒక సంస్థ. ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం తీసుకుందా, బోర్డు నిర్ణయం తీసుకుందా? బోర్డు నిర్ణయం తీసుకుంది. ఎందుకు? ఇక్కడ పొల్యూషన్ పోగొట్టడం కోసం లేకపోతే ఇంకో దానికోసం మేము నిర్ణయం తీసుకున్నామని చెప్తున్నారు. గత 25-30 సంవత్సరాల నుంచి ఎందుకు తీసుకోలేదు నిర్ణయం? గత 25-30 సంవత్సరాల నుంచి ఈ నిర్ణయం తీసుకుని కాంట్రాక్టర్ కట్టబెట్టి, ఓకే నువ్వు కాంట్రాక్టర్కి కట్టబెట్టు, స్థానికులకి, స్థానికంగా ఉన్న లారీ ఓనర్స్కి అంతకుముందు ఎలా జరిగిందో అలా ఫ్రీ ఆఫ్ కాస్ట్ లోడింగ్ చెయ్యి, అందరూ ఆహ్వానిస్తాం. మీడియా మిత్రులందరికీ ముందుగా నమస్కారాలు. ఈరోజు ఈ మీడియా సమావేశం పెట్టిన కారణం, నిన్న మాజీ మంత్రి జోగి రమేష్ ఒక వారం రోజులుగా వీటీపీఎస్లో ప్రైవేటైజేషన్ చేసిన కాంట్రాక్టర్ని ఆ కాంట్రాక్టర్ రద్దు చేయమని చెప్పి lorry association, lorry union, lorry association ప్రతిరోజు ఒక వారం రోజులుగా వారు ఉద్యమం చేస్తున్నారు. వీటీపీఎస్ బాధిత గ్రామాలైన 7 గ్రామాలని ప్రతిరోజు ఇంటింటికి వెళ్ళి కరపత్రాలు పంచుతూ మద్దతు కోరుకుంటున్నారు వాళ్ళు. దీంట్లో భాగంగా వాళ్ళకి అపూర్వమైన మద్దతు లభించింది. దీన్ని ఆసరాగా చేసుకుని 7 రోజులుగా పొయ్యిలో పడుకున్న జోగి రమేష్ అర్రె వీళ్ళకి ప్రజల నుంచి అపూర్వమైన స్పందన వస్తుంది.
విలేకరు గారు, మీరు టెండర్కి వ్యతిరేకమా అనుకూలమా అని. మేము ఇక్కడ ప్రభుత్వానికి ఏం వ్యతిరేకంగా మేము మాట్లాడతలా, లేకపోతే లారీ ఓనర్లు చిన్న చిన్న ఓనర్లను ఇబ్బంది పెట్టమని చెప్పి మేము చెప్పట్లా. ఇవన్నీ కూడా లోకేష్ బాబు గారి దృష్టిలో గౌరవ శాసనసభ్యులు పెట్టారు. గౌరవ శాసనసభ్యుల దృష్టిలో ఆ సమస్య పట్ల ఆయనకు సానుభూతి ఉంది. ఆ సమస్యని మన లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లారు. టెండర్ అది కంటిన్యూ చేయటమా, లేకపోతే తీసివేయటమా, లేకపోతే వీళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇవ్వటమా, వాళ్ళతో మాట్లాడటమా ఏంటనేది అన్నీ కూడా లోకేష్ బాబు గారు ప్రభుత్వం చూసుకునిద్ది. ఆ సమస్య దాన్ని బట్టి ముందుకెళ్తాం తప్ప ఇక్కడ మేము టెండర్ వద్దనో తీసేయమనో లేకపోతే చిన్న చిన్న లారీ ఓనర్లను ఇబ్బంది పెట్టమనో మేము తెలియజేయట్లేదు. తప్పనిసరిగా ఎందుకని వాళ్ళకు కూడా ప్రభుత్వం ఇచ్చిందంటే మెయింటెనెన్స్ సరిగా లేక ఉద్యోగస్తులు సరైన బాధ్యత లేక వాళ్ళు పొల్యూషన్ లోపల ఎక్కువైపోతుంది, ఆ పొల్యూషన్ తగ్గించాలి, లోపల మెయింటెనెన్స్ ఇవ్వాలని చెప్పి సంవత్సరానికి 22-23 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళకి ఆ టెండర్ ఇచ్చింది. అట్లాగే దాన్ని అంతా మెయింటెనెన్స్ చేసుకుంటా దాన్ని అమ్ముకోమని అది కూడా తక్కువ ధరకి ఇచ్చింది. టన్ను 3 రూపాయలు, 3 పావలా, 3.5 సంవత్సరానికి. ఆ రకంగా మీకు ఇచ్చినప్పుడు ఎవరైతే టెండర్ వచ్చిందో వాళ్ళు కూడా కొంత మానవతా దృక్పథం ఉపయోగించుకొని మీరు ఎమ్మనే ఆ ఓనర్స్ ఎవరైతే లారీ ఓనర్లు ఉన్నారో చిన్న చితకోళ్ళు వాళ్ళందరూ కూడా మీరు తక్కువ రేటుకి ఫ్రీ ఆఫ్ కాస్ట్కి ఇస్తే, అలాగే వాళ్ళ కడుపు కొట్టేటట్టుగా చిన్న చిన్న ట్రాన్స్పోర్ట్లు కూడా మీరు కాంట్రాక్ట్ పద్ధతిని మీరే బయట లారీలు తెచ్చుకొని తోలుకుంటారంటే స్థానికంగా ఉన్నటువంటి మేము నాయకులు ఎవరు కూడా యాక్సెప్ట్ చెయ్యం. అది దానికి ఎంత దూరమైనా సరే వాళ్ళ తరపున మేము నిలబడతాం, పేదవాడికి పొట్టగొట్టే విధంగా. అలాగే పొల్యూషన్ కూడా ఎక్కువైపోతుంది, ఆ పొల్యూషన్ తగ్గియాలని మేము కోరుకుంటున్నాం. మీకు ఎంత ఆదాయం వచ్చినా కానీ వీటీపీఎస్ యాజమాన్యం మేము లోకల్లో అభివృద్ధి చేయాలని మేము ఆల్రెడీ అన్నాం. ఆ మొక్కల పెంపకం ఆల్రెడీ మొన్న మా చైర్మన్ గారితో పాటు మేము వెళ్ళాం. వెళ్ళి మొన్న కూడా మేము 10 లక్షల రూపాయలు మాకు ఇవ్వమనంటే లోటు బడ్జెట్లో ఉన్నాం జెన్కో అన్నారు. అలాంటప్పుడు ఇంతంత ఆదాయం వచ్చేటప్పుడు మాకు రావాల్సిన మీ సిఎస్ఆర్ నిధులు కానీ, ఈ మొక్కల పెంపే విషయంలో కానీ, అలాగే డెవలప్ హాస్పిటల్ విషయం కానీ, అలాగే ఎవరెవరైతే రోగాల బారిన పడుతున్నారో వారికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ అన్నీ కూడా మేము వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. తప్పనిసరిగా మేము ఎంత దూరమైనా వెళ్తాం, చిన్న లారీల పక్షాన్ని నిలబడతాం, ప్రభుత్వం తరపున మేము మాట్లాడుతున్నాం, ప్రభుత్వ టెండర్ ప్రక్రియ మేము వ్యతిరేకించట్లేదు. కానీ స్థానికంగా ఉన్నటువంటి లారీ ఓనర్కి పొట్ట కొడితే మాత్రం టెండర్ రద్దు అవడానికి కూడా మేము ఎంత దూరమైనా మేము వెళ్తాం. ఇది తీరా చివరికి ఒకే ఒక్క మాట మాట్లాడుతున్నాం. మా ఎమ్మెల్యే గారిని, మా ఎమ్మెల్యే గారి కుటుంబ సభ్యుల్ని, నువ్వు ఇంకా నీ హోదా ఇంకా గల్లీలోనే ఉన్నాను అనుకుంటున్నావు, అరే ఒరేలని మాట ఆపకపోతే మాత్రం రేపు నుంచి మా కార్యకర్త కూడా మిమ్మల్ని అరే ఒరే అనే పరిస్థితికి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, కొండపల్లి మున్సిపాలిటీలో ఏదైతే వీటీపీఎస్ యాజమాన్యం వారు ఏపీ జెన్కో ఒక క్యూబిక్ యూనిట్కి ఒక టన్నుకి 3 రూపాయల చొప్పున మొదటి సంవత్సరం, 3 పావుల చొప్పున రెండో సంవత్సరం, 3.5 లెక్క మూడో సంవత్సరం, 3 సంవత్సరాల పాటు ఏదైతే టెండర్ ఇచ్చారో టెండర్లో నాగార్జున కన్స్ట్రక్షన్స్ వారికి వారు టెండర్ అనేది ఇవ్వడం జరిగింది. దానివల్ల స్థానికంగా ఉన్నటువంటి లారీ యాజమాన్యులు మీ వల్ల మాకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంతకుముందు ఎలా అయితే మీరు మాకు ఇచ్చారో సేమ్ అదే రకంగా ఇస్తే మాకు ఎవరికి టెండర్ ఇచ్చినా కానీ బాధ లేదు. కానీ మీరు మా సామాన్యులు మేము బళ్ళు కొనుక్కుందే కేవలం వీటీపీఎస్ వారి వల్ల మేము మా పొలాలమ్మి మా ఇల్లు తాకట్లు పెట్టి మేము ఇక్కడ లారీలు అనేది కొనుక్కున్నాం. ఆ లారీలు అప్పుడు మీరు 1976, 78 మధ్య మీరు ప్లాంట్ పెట్టినప్పుడు మీ బూడిదంతా కూడా ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక మొత్తం కూడా యాష్ పాండ్లో అది నిండిపోతే మీరు దాన్ని తీసుకెళ్ళి ఎక్కడ పడేయాలో అర్థం కాక మాలాంటి చిన్న చితక ఓనర్లతో అందరితో కూడా లారీలు కొనిపించారు. ఆ రోజున వాళ్ళు ఆస్తులన్నింటిని కూడా తాకట్టు పెట్టి అమ్ముకొని లారీలు కొనుక్కున్నారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా అట్లాగే ఫ్రీ ఆఫ్ కాస్ట్తో కొన్ని ప్రొక్లైన్లు కొన్ని లోడింగ్ జరుగుతున్నాయి ఒక 6 మిషన్లతో. కానీ ఇప్పుడు వచ్చేసరికి టెండర్ ప్రక్రియ వచ్చిన తర్వాత అతనేమంటే పిలిచారు, మా ట్రాన్స్పోర్ట్ వాళ్ళని పిలిచారంట, మాట్లాడారంట. మేము లారీకి వచ్చేసరికి 3000 వరకు కూడా మీ దగ్గర తీసుకొని మేము ఇస్తాము. అదే కాకుండా వాళ్ళు వేరే లారీలు పెట్టుకుంటారంట. అలాగే వాళ్ళు పెట్టుకొని ఈ పక్కన ఉన్నటువంటి ఎవరైతే ఈ చిన్న చితక లారీలు వ్యాపారం చేస్తున్నారో, ఏది ఈ బ్రిక్స్ కంపెనీలకి లేకపోతే ఎక్కడైనా మెరకకి చిన్న చితక తోలుతున్నారో అవన్నీ కూడా మళ్ళీ ఆయన తోలుకుంటాడంట. అంటే సామాన్యుడికి వాడు బతుకు తెరువుకి ఇబ్బంది ఉంది కాబట్టి వాళ్ళు నిరసన అనేది వ్యక్తం చేస్తున్నారు ఎవరైతే లారీ అసోసియేషన్ వాళ్ళు. ఆ సమస్య ఏంటంటే ఆ సమస్య పట్ల ఎమ్మెల్యే గారికి సానుభూతి ఉంది. ఆ సమస్య పరిష్కారం లోకేష్ బాబు గారి దగ్గర పెట్టడం జరిగింది. తప్పనిసరిగా వారు చేసేటువంటి ఆందోళనని ఎమ్మెల్యే గారి పరిగణలోకి తీసుకున్నారు. దాన్ని లోకేష్ బాబు గారికి పెట్టడం జరిగింది. తర్వాత ఇప్పుడు సామాన్యుడు వీళ్ళు ఏం కోరుకుంటున్నారంటే, మీరు ఎఫెక్ట్ మా చెప్పినట్లు నారాయణ గారు చెప్పినట్లు అక్కడ యాష్ పాండ్ గురించి మీరు మాట్లాడుతున్నారు. అంతకుముందు మీరు పొల్యూషన్ మీ ఇష్టానుసారంగా యాడ్లు మీ గవర్నమెంట్లో పెట్టారు. ఇదే జోగి రమేష్ అలాగే మీ తాలూకా మీ బ్రదర్ కానీ మీ వాళ్ళు కానీ మీ అనుమాయులు కానీ మీ ప్రభుత్వం కానీ స్థానికంగా ఉన్నటువంటి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు ఎమ్మెల్యేగా ఉన్న ఆయన్ని నిర్వీర్యం చేసి మొత్తం కూడా మీరు మీ ఇష్టానుసారంగా మీరు మీ జగన్మోహన్ రెడ్డి గారు మీ పార్టీ అంతా కూడా ఇష్టానుసారంగా దోచుకున్నారు.